ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి ఎన్నికలకు పోతాయి అనేటువంటి ఒక ప్రచారం అయితే ఉంది. ఎందుకంటే అమిత్ షా గారితో చంద్రబాబు నాయుడు గారు కలిసిన తర్వాత పొత్తు కన్ఫామ్ అయిపోయిందని చెప్పి, ఈ పొత్తుకు పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకున్నారని చెప్పి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కాబట్టి ఈ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో తెలుగుదేశం, జనసేన, బీజేపీ రెండు వేల పద్నాలుగులో ఇదే కాంబినేషన్తో వెళ్ళి సక్సెస్ అయ్యారు కాబట్టి మళ్ళీ అదే కాంబినేషన్తో వెళ్ళి సక్సెస్ అవుదాం అనేటువంటి ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారిలో ఉందని చెప్పి, అందుకోసం అటు తెలుగుదేశం పార్టీతో ఇటు బీజేపీతో ఇద్దరితో పొత్తులో ఉన్నారు. కానీ బీజేపీ, తెలుగుదేశం పార్టీ రెండు పొత్తులో లేవు. కాబట్టి బీజేపీని తెలి ఈ పొత్తులోకి లాగితే ఇవన్నీ కూడా ఎన్డీఏ భాగస్వాములు అయిపోతాయి, తద్వారా ఎన్నికల్లో కూడా సానుకూలమైన ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నట్టుగా వినవస్తున్నటువంటి వార్తలు. అంటే పవన్ కళ్యాణ్ గారి లీడ్ రోల్ తీసుకుని లీడ్ తీసుకుని అటు కేంద్ర అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి ఇటు తెలుగుదేశం పార్టీకి ఆయనే సంధానకర్తగా వ్యవహరించి ఈ పొత్తుల్ని కుదిర్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి వినవస్తున్నటువంటి వార్తలు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంకా టైం రెండేళ్ళు మాత్రమే ఉంది. ఈ రెండేళ్ల టైంలో అభ్యర్థుల్ని ఇప్పటికీ పొత్తు కుదుర్చుకొని ఎవరైనా సీట్లలో ఒక నిర్ధారణకు వచ్చి అభ్యర్థులను ప్రకటించి ఇంకా ఎన్నికల కార్యాచరణ గనక చేయకపోతే, ఎందుకంటే మేనిఫెస్టో రిలీజ్ చేయాలా, ఉమ్మడిగా సభలు ఏర్పాటు చేసుకోవాలా, అభ్యర్థులు ఆయా నియోజకవర్గాల్లో ప్రజలను కలుసుకోవాలా, ఒక్కొక్క నియోజకవర్గంలో ఎనభై నుంచి తొంభై గ్రామాలు ఉంటాయి, పట్టణాలు ఉంటాయి, పట్టణాల్లో వార్డులు ఉంటాయి. వీటన్నిటిలో తిరగటానికి తగినంత టైం అయితే ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అయితే ఇప్పటికే లేట్ అయిపోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఇంకా ఇంకా డిస్కషన్లు, చర్చలు, మీనమేషాలు లెక్క పెట్టకుండా కూర్చుంటే ఉన్న పుణ్యకాలం కాస్త పూర్తయిపోతుంది. దీని తాలూకా ఎఫెక్ట్ ఎన్నికలపైన పడేటువంటి అవకాశం కూడా ఉంది. అలా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ కూడా ఆ మార్పులు, చేర్పులు, అసంతృప్తులు, కొంతమంది పార్టీలో ఉండటం, పార్టీ నుంచి వెళ్ళిపోవటం, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళకున్నాయి. అక్కడ కూడా కొంత అలజడి, కొంత అసంతృప్తి, కొంత గందరగోళం అక్కడ కూడా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఏంటంటే వీటన్నిటిపైన పూర్తి క్లారిటీ వచ్చి అందరూ కూడా ఎన్నికల రంగంలోకి వస్తే కానీ అభ్యర్థులు ఎవరు ఏంటి అనే విషయం పైన ఒక అవగాహనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. తద్వారానే ఎన్నికల ఫలితాలు కూడా ఆధారపడి ఉంటాయి. ఇప్పటిదాకా వస్తున్నటువంటి ఎన్నికల ఫలితాలన్నీ ఊహాజనితం అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అభ్యర్థులు ఎవరో తెలియకుండా, ఎవరు ఏ సీట్లో పోటీ చేస్తారో తెలియకుండా సర్వేలు చేసి ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది అని చెప్తుంటే నాకు తెలిసైతే అది అంత నమ్మశక్యమైనటువంటి విషయం కాదు. అభ్యర్థుల నిర్ణయం అయిన తర్వాత, అభ్యర్థులు జనాల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వచ్చేటువంటి పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఎవరెక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి, అప్పుడైతే ఖచ్చితమైనటువంటి ఫలితాలను రాబట్టేటువంటి అవకాశం ఉంటుంది. ప్రజలు కూడా ఇంకా పూర్తిగా ఒక నిర్ణయానికి వచ్చే పరిస్థితి ఇప్పుడే ఉండదు, ఎర్లీ కదా ఇప్పుడు.
రేపు పొద్దున్న ఎన్నికల మేనిఫెస్టోలు వచ్చిన తర్వాత ప్రజలు ఒక అభిప్రాయానికి వచ్చి ఏ పార్టీకి ఓటేయాలి అనేటువంటి ఆలోచనకు అప్పుడు వస్తారు. అప్పుడు వచ్చేటువంటి ఫలితాలు విశ్వసనీయంగా ఉంటాయి, నమ్మశక్యంగా ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా కాలం ఇంకా రెండు నెలల కాలమే ఉంది కాబట్టి కొద్ది రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అన్ని పార్టీలు కూడా అభ్యర్థుల్ని ప్రకటించి కార్యాచరణ తీసుకుంటే తప్ప మరి ఆ టైంకి అంటే ఎత్తులు పై ఎత్తులు ప్రత్యర్థుల యొక్క క్యాండిడేట్లను బట్టి వీళ్ళ క్యాండిడేట్ని సెలెక్ట్ చేయాలని ఈ రకంగా ఎత్తు పై ఎత్తులు వేసుకుంటూ కూర్చుంటే ఉన్న కాలం కాస్త అయిపోతుంది. తర్వాత కాలాతీతం అయిపోయి తద్వారా ఎన్నికల్లో మరి ఫలితాలు సానుకూలంగా వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. చూద్దాం ఏం జరుగుతుంది.